మరి ఎందుకైనా ఇరవై నాలుగు రోజులుగా పార్శార్య అనే వ్యక్తి మా సోదరుడు వచ్చి ఆ కమలం కానీ మా నియోజకవర్గంలో సారి మళ్ళీ బీజేపీ వాళ్ళు ఏమి మా నియోజకవర్గంలో చాలా మంది తక్కువ తెలుసు ఇరవై నాలుగు రోజుల వచ్చి మా సోదరుడు పార్శ్వార్థిని మేము ఇరవై వేలు మెజార్టీతో ఓడించినారు మీరు అభివృద్ధి చేసి ఎందుకు ఓడిస్తారు సాయకృష్ణ రెడ్డి గారు అడిగాయి మీరు చంద్రబాబు నాయుడు పద్నాలుగు ఏళ్ళ పరిపాలనలో కూడా ఆదరణ చేసింది ఏమీ లేదు బైపాస్ తెలుసు సంతోషం నేను ఒకటే మీడియా మిత్రుల సమక్షంలో అడుగుతున్నాను సాయి ప్రసాద్ రెడ్డి గారిని అది రాజకీయ వేదిక ఒక జిల్లా సదన కమిటీ వేదిక జిల్లా సాధన కమిటీ జాయింట్ యాక్షన్ కమిటీ అంటే మీ రాజకీయ పార్టీ నా రాజకీయ పార్టీ కాదు సాయి ప్రసాద్ రెడ్డి గారు మీరు తెలుసుకోండి పెద్దలు దాదాపు ఐదు మాటలు కంటెస్ట్ చేశారు మూడు మాటలు గెలిచారు పదహైదు సంవత్సరాలు ఆదో నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉంటారు ఏం మాట్లాడుతున్నామని తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని నా విన్నపం నేను మాట్లాడగలను నాకు సంస్కారం అడ్డం వచ్చింది ఆడ మొత్తము పశ్చిమ ఐదు నియోజకవర్గాలు ఎంపు వెనకబడినావనే ఉద్దేశంతో ఆదో నియోజకవర్గ ప్రజలందరూ ఐక్యంగా ఏర్పాటయ్యి జాయింట్ యాక్షన్ కమిటీ అని ఒకటి ఏర్పాటు చేసుకొని గత పదహైదు ఇరవై రోజులుగా వాళ్ళు పోరాటం చేస్తున్నారు వాళ్ళకి సంఘీభావంగా మనం అందరు కూర్చొని వాళ్ళకి సంఘీభావం తెలిపాల్సింది పోయి నేను ఆదోనికి ఇది చేసినాను నేను జిల్లాకి ఇది చేసినాను మా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఇది చేసినాడు అని చెప్పేసి అని ఆయన చెప్తా ఉన్నాడు సాయి ప్రసా రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి ఇది చేసిట్టే ఆయన పదకొండు సీట్లకు రాడు ప్రజల్లో నూట యాభై ఒక్క సీటు ఇచ్చిన వ్యక్తికి ఈరోజు పదకొండు సీట్లు ఇచ్చారంటే రాష్ట్రానికి ఎంత మేలు చేసినారనేది మీరు అర్థం చేసుకోండి మీరు కానీ ఆదో నియోజకవర్గానికి అవి తెచ్చాను ఇవి తెచ్చానని చెప్పేసి అయినా అక్కడ మనం మాట్లాడాల్సి ఉంది జిల్లా గురించి మాట్లాడాలి జిల్లాకి ఐక్యంగా ఉన్నాం జిల్లాను ఐక్యంగా సాధించుకోవాలనే ఉద్దేశంతో మాట్లాడాలి ఆ మాట లవల్ పెట్టేసి నేను ఇది చేసినాను అది చేసినాను చంద్రబాబు నాయుడు ఏం చేయలేదు ఇంకా మమ్మల్ని ఏం చేయలేదు అనట్లే పొరపాట్లు ఎందుకంటే పదిహేను నుంచి ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు మమ్మల్ని ఏం చేయలేదంటే ఆయన్నే జనమాటర్ అని చెప్పి అనలేదేమో పది సంవత్సరాల నుంచి ఆయన కంటిన్యూస్గా ఎమ్మెల్యే ప్రజలు గుర్తించినారు ఆయన్ని ఏం చేయలేదని చెప్పేసి అని చెప్పేసి చంద్రబాబు నాయుడిని మా నాయకత్వాన్ని మాట్లాడినారు మాట్లాడిన తర్వాత ఆయన ఆ మాటలు పదే పదే స్పందించినాడు ఒక తూర అయితే ఏదో ఫ్లో వచ్చింది అని చెప్పేసి నేను కానీ ఈ రోజు మీడియా సోదరుల మధ్య ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు మా నాయకుడిని అందిన తర్వాత మేము ఖచ్చితంగా పెట్టాలి అక్కడే నేను మాట్లాడొచ్చు నేను అక్కడే మాట్లాడొచ్చు కానీ అక్కడ కుటుంబ సభ్యులు కూర్చున్నాం మాకు ఇది కావాలి అనే ఒక సాధనతో కూర్చున్నాం దాన్ని కాంట్రవర్షిని చేసి అక్కడ ఉన్న పెద్దలు కతీప్ గారు ఉన్నారు పెద్దలు ఆయన ఆధ్వర్యలు మతం ఒక మతం గౌరవించే పెద్ద వ్యక్తి తర్వాత న్యాయవాదులు ఉన్నారు మిగతా సోషల్ వర్కర్స్ పెద్దలు అందరూ ఉన్నారు బిజినెస్ మ్యాన్లు అందరూ కూర్చున్నారు వాళ్ళ సంస్థల్లో మీ ఇద్దరు వాదులాడితే ఏముంటుంది మీరే చెప్పండి మీరస మీ ఇద్దరం అక్కడ ఉన్నా ఆయన చెప్పింది ఆయన నేను మా చంద్రబాబు అది చేశాడు ఇది చేశాడు వాళ్ళు జగన్ రెడ్డి ఇది పొడిచితే మా చివరి ఇది పొడిచాడని చెప్పి నేను చెప్పుకుడిపోతే అది ట్రాఫిక్ డైవర్ట్ అవుతుందా లేదా అది ట్రాఫిక్ డైవర్ట్ అవుతుందని నేను సింపుల్ గా మా లోకేష్ బాబు చెప్పిండే విషయాలే మీడియా మిత్రులు చెప్పి రావడం జరిగింది సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒకటి గుర్తు పెట్టుకోవాలి నువ్వు అభివృద్ధి కార్యక్రమాలు చేశాను చేశాయని జగన్ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు చేశాడు ఐదు సంవత్సరాలు ఇరవై పది సంవత్సరాల్లోన నువ్వు పదహైదు సంవత్సరాలుగా ఎమ్మెల్యే ఉండి నేను ఇది చేశానని చెప్పేసి అని అంటా ఉన్నావు పదహైదు సంవత్సరాలుగా నువ్వు ఎమ్మెల్యేగా ఉండి ఎన్నో కార్యక్రమాలు చేసినానని చెప్పి మీడియా సోదరులు ఎదురు అందరూ ఎదురు చెప్పావు మరి ఎందుకాయ ఇరవై నాలుగు రోజులుగా పార్శార్య అనే వ్యక్తి మా సోదరుడు వచ్చి ఆ కమలం కానీ మా నియోజకవర్గంలో సారి మళ్ళీ బీజేపీ వాళ్ళు ఏమి అనుకోద్దాం మా నియోజకవర్గంలో చాలా మంది తక్కువ తెలుసు ఇరవై నాలుగు రోజుల్లో వచ్చి మా సోదరుడు పార్శ్వార్థిని మేము ఇరవై వేలు మెజార్టీ ఓడించినారు మీరు అభివృద్ధి చేసి ఎందుకు ఓడిస్తారు సాడి గారు నేను అడుగుతున్నాను మీరు అభివృద్ధి చేసి మీరు ప్రజల్లో మన్నలు పొందిటే ఎందుకు చేస్తారు మిమ్మల్ని ఎందుకు ఓడిస్తారు ప్రజలు పక్కన కొత్తవాడు విరపాచి గెలిచారు అదే వైసీపీ తరఫున అక్కడ వాళ్ళ సోదరుడు రెడ్డి గెలిచారు కంటిన్యూస్ మీరు అభివృద్ధి చేసి ప్రజల్లో మన్న పొందితే మీరు గెలిచేవాళ్ళు కదా మీరు అప్పుడు ఏమాత్రం అభివృద్ధి చేసినారు ఆధునియంలో ప్రజల మీద ఏ మాత్రం మీ మీద ప్రేమ ఉందనేది మీరు అర్థం చేసుకోండి దయచేసి సాయి ప్రేసాయి రెడ్డి గారికి నేను ఒకటే చెప్తున్నా వ్యక్తిగత విషయాలు మన పార్టీ వేదిక మీద మాట్లాడుకోవాలి ప్రజల్లో పోయినప్పుడు మాట్లాడుకోవాలి అది ప్రజల కోసం మన జిల్లా సాధన కోసం వాళ్ళ ఉపవాస దీక్షతో ఉండి కృషి చేస్తున్న అది ఒక కమిటీ ఆ కమిటీలో పోయి వాళ్ళకి మన సంతోషంగా సానుభూతి తెలిపి వాళ్ళ సంఘీభావం తెలిపి నేను ఆయన కలుసుకొని ఉన్నాం అక్కడ కలుసుకున్నప్పుడు అరే అందరూ కలుసుకొని నేను అట్లా అంటాడనుకున్న పెద్ద మనిషి వచ్చాడు దీన్ని ఇంకా ముందు తీసుకోవాలంటే ఒక ఫండ్ నిధి ఏర్పాటు చేసి కొన్ని వేల మందితో ఒక ధర్నా కొన్ని వేల మందితో లేకపోతే అమరావతికో లేకపోతే కర్నూలుకు పోయి ధర్నా చేద్దాము ఓ పది లక్షలు ఇరవై లక్షలు నిధి ఏర్పాటు చేద్దాం ఉపాతే ఏం చెప్పి అడుగుతాడేమో అని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేశాను చేసిట్టే నేను ఇస్తుంటో లేదో నా చేతనైతే నేను అన్న తీసుకోండి అన్న ఇంత సాయం చేస్తాను అంటుంటే ఎందుకంటే నిజంగా పెద్దగా ఎమ్మెల్యేగా ఆయనకు ఇక్కడ మూడు చూట్లు పనిచేసినాడు కంటిన్యూస్ మొన్న ఆయనే ఓడిపోయినాడు మనకు వేరే ఎమ్మెల్యే సోదరుడు మనకు గెలిచాడు సరే ఆయన ఆయన పనులు ఆయన ద్వారా ఆయన ప్రయత్నాలు చేస్తున్నాడు జిల్లా సోదరు జిల్లా సాధన కోసం మనం కానీ ఇక్కడ ఇక్కడ ఉండే లోకల్ నాయకులుగా మనం ఇక్కడే పుట్టి ఇక్కడే సత్యవాళ్ళము మనము మన జిల్లా మనం సాధన చేసుకుంటే భవిష్యత్ తరాలకు మనము ఒక మంచి బాట వేసినట్లయితుంది అనే ఉద్దేశంతో ఆ మాట నేను అంటాడని చెప్పి అనుకున్నాను నేను అదే ఆయన చేసిండే అభివృద్ధి కార్యక్రమాలు ఆయన చేసిండే దాని గురించి చెప్తాను ఆయన చేసిండే చేసిండే దాని గురించి మనకు చెప్తే అట్లా హనుమంతం ముందు వచ్చి కుప్పిగింతులు ఉంటుంది మనకు అన్ని తెలుసు ఆయన ఏం చేసినాడు ఏం ఏం సాధ సాధించినాడు అనేది అది ప్రజలు నిర్ణయిస్తారు నువ్వు మీటింగ్లో కూర్చొని మీడియా సోదరులు చెప్తే వాళ్ళు ఏం చేస్తారు ఇంకోరు ఏం చేస్తారు అడు ఉండేది ఎవరు కుటుంబ సభ్యులు అందరం కలిసి సాధించాలంటే ఉపవాస దీక్ష వాళ్ళు కూర్చున్నారు పెద్దలు కద్దీస్టాబ్బు ఉన్నారు లాయర్ సోదరులు ఉన్నారు ఆలోచనతో మాట్లాడాలి ఇంతకుముందు ఇట్లా మాట్లాడి మాట్లాడి ఈరోజు ఇరవై నాలుగు రోజులు వచ్చిన వ్యక్తితో ఓడిపోయారు ఇరవై వేలు ఓట్ల మెజారితో ఓడిపోయారు ఓటమి గెలిపి కామన్ నేను కాదన్ను మేము ఓడిపోయాము ఆయన దాని గురించి నేను కామెంట్ చేయను ఎక్కువ మాట్లాడుతున్నాను కానీ కానీ మనం మాట్లాడే విధానం కరెక్ట్ ఉండాలి సందర్భాన్ని బట్టి మాట్లాడాలి ఇప్పుడు నేను అక్కడే ఖండిచ్చింటే నాకు ఆయనకి మీరే కొంతమంది మీడియా సోదరులు బయటకు వచ్చిన తర్వాత నాకు వచ్చి మాట్లాడిపోయినారు నేను పేరు చెప్పును కానీ ఫోన్లు చేశారు నాకు అక్కడ ఉండే దీక్షలో కూర్చున్న వాళ్ళు ఎంత పాటించావా నువ్వు అని చెప్పేసి ఫోన్లు చేసి మాట్లాడు కొంతమంది మీడియా సోదరులు ఫోన్లో మాట్లాడారు నా అస్సలు మేము ఎప్పుడే ఆడే ఖండిస్తాం అనుకున్నాము అని చెప్పి ఆయన ఖండిస్తే నేను ఖండిస్తే అది మనం చేస్తా ఉండే పనేమి మనం ఖండిస్తే ట్రాఫిక్ డైవర్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో నేను అక్కడ ఖండించలేదు మావాడు కానీ అక్కడే మాట్లాడాల్సినట్టు ఏం చెప్పేసారు మావాడు కానీ చిన్నగా ఆలోచనతో ఆయన కరెక్ట్ కాదు అది మాట్లాడడం పెద్ద సమస్య కాదు అక్కడ ఉండే పరిస్థితులన్నీ వేరైపోతాయి నేను ఒకటి మాట్లాడు ఆయన ఒకటి మాట్లాడే పరిస్థితులు వేరే అయిపోతుంది వాళ్ళు ఏదో అంకిత భావంతో కూర్చున్నారు ఇప్పుడు ఆయనే అంటున్నాడు దీన్ని సాధించాలి చంద్రబాబు నాయుడు చేయాలని చెప్పి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పదమూడు జిల్లాలు ఏర్పాటు చేసినాడు అంటున్నాడు మళ్ళీ యాదవ్ జిల్లా ఎందుకు చేయలేదని నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి ఆయన అప్పుడు సోలో నూట యాభై మంది ఎమ్మెల్యేలతో సోలోగా ఉండారు మా కూటమి ఏర్పాటు చేసే అంటే ఇంకోరు వద్దనొచ్చు మా కుటుంబంలో కొన్ని ఇబ్బందులు రావచ్చు నీవు సోలో కదా ఇప్పుడు పోని ఈ రోజు మా ముఖ్యమంత్రి గారు మండలం ఇచ్చారు మీరేమిచ్చారు పదహైదు సంవత్సరాలుగా నువ్వు ఎమ్మెల్యే కూడా మండలం ఏర్పాటు చేసేవా నువ్వు ఇంకో మండలం కోసం పోరాడుతున్నాం నేను అదే పనికే లోకేష్ బాబు గారి దగ్గర పోయిచ్చాను ఇంకో మండలం కావాలి బాబు గారు జిల్లా కావాలని చెప్పేసాను మరి మేము సోలోగా పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నా రూలింగ్లో మొన్న సోలోగా ఉన్నావు ఎందుకు చేయలేకపోయినామని అడుగుతున్నా పశ్చిమ ప్రాంతం మనం బార్డర్లో ఉన్నాము వెనకబడిపోయినాము ప్రతి ఒక్కరు అంటున్నారు అప్పటికే మా సోదరుడు నూరమ్మద్ కానీ తర్వాత పెద్దలు ఆదినరెడ్డి గారు కానీ సోదరుడు దసగిరి ఇంకా మిగతా కొంతమంది వాళ్ళందరూ అప్పటికే జిల్లా యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసుకొని జిల్లా సాధనని పోరాడుతున్నాడు మా సోదరుడు నూరమ్మది అయితే కంటిన్యూ పోరాడుతున్నా ఉన్నాడు ఈ రోజు వరకు పోరాడుతున్నాడు సంగీపు ఆ రోజు పోరాటం లేదా తీసుకురావచ్చు కదా ఆ రోజు మీరు మొన్న కూర్చోండి మండలం తీర్చి కూర్చున్నారు మండలు సాధించామని మేము జిల్లా కూర్చున్నారు దాన్ని యాక్సెప్ట్ చేద్దాం మనం జిల్లా వాసులుగా ఈ నియోజకవర్గవాసులుగా మనకు కావాలి కావాలని పోరాటం చేద్దాం వీలైతే మనం అందరూ కూర్చొని ముఖ్యమంత్రి గారితో పోదాం ఒక వంద మందిలో వెయ్యి మందిలో రెండు వేల మందిలో ఐదు వేల మందిలో తీసుకొని అయ్యా మా కోరిక ఉంది పచ్చమ ప్రాంతం అని చెప్పి నియోజకవర్గాన్ని ప్రతి ఎమ్మెల్యేని ప్రతి ఇన్ఛార్జిని కలుపుకొని ఒక ఐదు వేల పదివేల మందితో పోదాం దానికి కావాల్సిన వనరులు సమకూర్తాం అలాంటి మాటలు ఏమైనా చెప్తాడని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేశాను కానీ ఇలాంటి మాట్లాడు మాట్లాడతాడని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదు అందుకే పెద్ద సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాం దయచేసి ఏ సందర్భంలో ఏం మాట్లాడాలనేది నేను మీకు చెప్పేది పెద్దోడి కాదు ఆయన మా పార్టీ నాయకుని అన్నారు కాబట్టి చెప్తున్నాను సందర్భాన్ని బట్టి మాట్లాడని చెప్పి మాట్లాడాలని చెప్పేసి అని సాయి ప్రసాద్ రెడ్డి కోరుకుంటే ఆయన విమర్శించడం కాదు ఆయన విమర్శించారు అనుకుంటే అది ఆయన ఇష్టం ఒక నాయకుడిని మాట్లాడాల్సిన సందర్భం ఎక్కడ మాట్లాడాలి ఎక్కడ మాట్లాడాలనేది దయచేసి తెలుసుకొని మాట్లాడండి అని చెప్పేసి అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరూ మా నాయకులందరికీ మీడియా సోదరులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నారు థ్యాంక్ యూ నా పేరు ఉమాపతి నాయుడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు